ఈ సీజన్లో ఇమ్ము అదరగొడుతున్నాడు. తనకు ఇచ్చిన ప్రతి టాస్క్లోనూ అద్భుతంగా ఆడాడు. అందరినీ వెనక్కు నెడుతూ మెజారిటీ గేమ్స్లో పై చేయి సాధించాడు. అందుకే ఇప్పుడు సెకండ్ టికెట్ టు ఫినాలే రేస్లోనూ దృఢంగా నిలబడ్డాడు. కానీ శారీరకంగా, మానసికంగా ఇమ్ము అలసిపోయినట్లు ఉన్నాడు. ఓ పక్క సంజన సపోర్ట్ చేయలేదనే బాధ, అందరూ తననే టార్గెట్ చేస్తున్నారనే ఆలోచన వల్ల ఏమో కానీ ఈ వారం కాస్త డల్గా కనిపించాడు. దానికి తోడు టాస్క్ ఆడే క్రమంలోనే గాయం కారణంగా ఇబ్బంది పడ్డాడు ఇమ్మాన్యుయేల్. ఎస్, ఇమ్మాన్యుయేల్ తనూజ మధ్య ఫైనల్గా బాల్ గేమ్స్ పెట్టాడు బిగ్ బాస్. అయితే ఈ ఆటలో ఇమ్మాన్యుయేల్ కాలు బెనికి కింద పడిపోయాడు. నొప్పి తట్టుకోలేక కాసేపు గేమ్ ఆపమని కోరాడు. నొప్పితో విలవిల్లాడుతున్న అతడిని మెడికల్ రూమ్కి తీసుకెళ్లారు. ఇక ఈ గేమ్లో తనూజ గెలిచి సెకండ్ ఫైనలిస్ట్ అయింది. కాకపోతే తాను ప్రేక్షకుల ఓట్లతోనే కొనసాగుతానని ఇమ్యూనిటీని తిరస్కరించింది.